South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, నృసింహార్పణం.
కరావలంబ స్తోత్రం యొక్క విశిష్టత ఏంటి, ఈ స్తోత్ర పారాయణం వల్ల కలిగే ఫలితాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. మనకి కరావలంబము అంటే చేయూతనివ్వడము. ఒక స్తోత్రాన్ని కనుక లెక్క వేసుకుంటే ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాస అంబరీష శుకశౌనక హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబము. ఇంతమందిని ఉద్ధరించిన ఓ స్వామి, నన్ను కూడా ఉద్ధరిస్తూ ఉండు, నాకు కూడా చేయూతనివ్వు. ఆయన్ని చేయూతనివ్వాలి అని కోరుకుంటున్నాము అంటే ఆయన ఎంత ఆరాధించాలి. భగవంతుడు బాగా ఆరాధించే వాళ్ళని కష్టపెడతారు అని చెప్పేసి ఒక నానుడు ఉంది.
అవునండి.
కానీ ఆ కష్టపెట్టడంలో ఏంటయ్యా అంటే మన పాపాన్ని కడిగేస్తూ మనం చేసిన అధర్మాలు ఏమైనా ఉంటే వాటిని ప్రక్షాళన చేస్తూ శిక్షల ద్వారా కావచ్చు, ఎలా అయినా సరే. రామదాసు ఉన్నారు, రామదాసుని అనేక రకాల శిక్షలు, ప్రహ్లాదుని తీసుకుంటే అనేక రకాల శిక్షలు. మరి ఆయనకు పాపం ఉందా అంటే ఆయన ప్రహ్లాదుడికి పాపం లేదు. కానీ మరి ఆయనకు శిక్షలు ఎందుకు వేశారు అంటే భగవంతుడిని ఆరాధించిన వారికి ఎటువంటి శిక్ష వేసినా ఏమీ కాదు అని నిరూపించడం కోసం ఆయన్ని ఆదర్శంగా తీసుకొని అక్కడ శిక్షలు వేశాడు స్వామివారు. అంటే ఆయన ఇందుకడ అందులేడని సందేహం వలదు అన్నట్లుగా స్వామిని ఎక్కడైనా చూశారు, కుర్చీలో చూశారు, ప్రతి దాంట్లో ఆయన చూడని వస్తువులో లేదు, ఆయన ఎక్కడైనా చూశారు. కాబట్టి స్తంభంలో ఉన్నాడా అంటే వెంటనే ఉన్నాడు, ఎటువంటి సందేహము లేదు అని చెప్పేసి చెప్పడము, అందులోంచి స్వామివారు అందులోంచి ఉద్భవించడానికి కారణం ప్రహ్లాదుడు చెప్పాడు. కాబట్టి అసలు ప్రహ్లాదుడు చెప్పకపోతే స్తంభంలోంచి రాడు. అంటే స్వామి అన్ని చోట్ల ఉన్నాడు అని చెప్పేసి ప్రహ్లాదుడు చెప్పడం వల్ల అన్ని చోట్ల ఉన్నటువంటి స్వామి లక్ష్మీ నృసింహ స్వామివారిగా ఉద్భవించి ఉండి అందులో ఉన్నారు, అలానే ఉద్భవించారు. మరి నరసింహస్వామి వారు సింహ ఆకారము, మనిషి ఆకారం ఈ రెండే ఎందుకు తీసుకున్నారంటే అక్కడ హిరణ్యకశిపుడు ఆయన కోరికలు ఎట్లా ఉన్నాయి, ఎక్కడా చంపకూడదు, ఎలా చావకూడదు, మనిషి మృగాలు ఏవి చంపకూడదు, ఆయన కోరికలను బట్టి ఆయన ఒక డిజైన్ చేసుకున్నారు. జీవం ఉన్న దాంతో చంపకూడదు, జీవం లేని దాంట్లో చంపకూడదు. గోళ్ళు కట్ చేస్తే నొప్పి ఉండదు, అట్లానే మరి జీవం లేదా అంటే పెరుగుతున్నాయి, జీవం ఉంది, అలా తీసుకున్నారు. అంటే ఆ యొక్క రాక్షసుడి కోరిక, మనం ఎంతైతే కోరికలు కోరుకుంటామో అందులో సూక్ష్మాన్ని చూస్తాడు భగవంతుడు. అలా చూసి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేశాడు.
అందులోనూ విష్ణుమూర్తి గొప్పతనం ఏందయ్యా అంటే, స్వామివారు ఎక్కువగా భక్తుల్ని బాధిస్తేనే వచ్చాడు. చూడండి, ఎవరిని బాధించినా కాదు, బాగా భక్తుల్ని, పెద్ద పెద్ద భక్తుల్ని యాగాలు అవి ఇవి నాశనం చేసి పారాయణాలు చేసుకోకుండా చేసి ఇలా ఉన్న చోట మాత్రమే అలా బాధిస్తూ ఉంటే అత్యంత ప్రీతికరమైనటువంటి ప్రహ్లాదుణ్ణి కూడా బాధించిన తర్వాత వచ్చాడు కదా. ప్రహ్లాదుడు అందరి భక్తులు వేరు, ప్రహ్లాదుడు వేరు. అందుకే పెద్ద పెద్ద ఋషుల ముందు కంటే కూడా ప్రహ్లాద నారద, నారదుల వారు ఎంత గొప్పవాడు, వ్యాస అంబరీష శుకశౌనకులు, ఈ పేర్లు ఇవన్నీ కూడాను వీళ్ళందరికంటే ముందు ప్రహ్లాద నారద, ప్రహ్లాదుడే ముందు పేరు వచ్చింది. ఎందుకు అంటే అన్ని చోట్ల చూడగలిగినటువంటి వాడు ప్రహ్లాదుడు. దేవుడు ఉన్నారు అని వీళ్ళందరూ నమ్మారు, కానీ దేవుణ్ణి ప్రతి చోట చూడగలిగిన వాడు ప్రహ్లాదుడు. అందుకే ఈయనకు అగ్రస్థానాన్ని ఇచ్చారు ఋషులు అందరూ కూడాను. అందుకే ఆయన చిరంజీవత్వాన్ని ఇచ్చారు ఆయనకి. ఎప్పుడు కూడా చిరంజీవిగా ఉండిపోవాలి. ఇప్పటికీ స్వామివారు జీవించే ఉన్నారు పాతాళంలో. ప్రహ్లాదుడు ఇప్పటికీ పాతాళంలో ఉన్నారు.
ఆహా!
రాఘవేంద్ర స్వామి ప్రహ్లాద అవతారంగా చెప్తూ ఉంటారు. మనం రాఘవేంద్ర మఠం వెళ్తాం కదా, ప్రహ్లాద అవతారంగా చెప్తుంటారు. అందుకే దానికి నిదర్శనం ఏంటంటే, ఈ రాఘవేంద్ర స్వామి పంచముఖ ఆంజనేయ స్వామిని ఉపాసించినప్పటికీ కూడాను రాఘవేంద్ర మఠంలో పైన లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలు కనపడుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
చూడండి, అంటే ఆ స్వామివారు ప్రహ్లాదుల వారే రాఘవేంద్ర స్వామి వారిగా ఉద్భవించి ఇవాళకి మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ నారసింహస్వామి వారిని, ఆయా భక్తుల్ని, నరసింహస్వామి భక్తుల్ని ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మి ఆరాధిస్తూ ఉంటారో, వాళ్ళని గౌరవిస్తూ ఉంటారో తప్పకుండా నారసింహ అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
మమ దేహి కర అవలంబము, నాకు చేయూతనివ్వు స్వామి అని చెప్పి ఎవరైతే త్రికరణ శుద్ధిగా స్వామిని కొలుస్తారో తప్పకుండా స్వామివారు చేయూతనిచ్చి వారు అధపాతాళంలో ఉన్నా సరే పైకి తీసుకువచ్చి ఒక స్టేజిలో ఉంచగలుగుతారు.
హ్మ్.
అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. ఎవరైనా చేయొచ్చా? మగవారు, ఆడవారు?
ఎవరైనా, ఈ మగవారు ఆడవారు అనేది లేదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనేది లేదు, ఎవరైనా నరసింహస్వామి వారి ఆరాధన చేయవచ్చు, ఈ కరావలంబ స్తోత్రాన్ని చేయవచ్చు. కాకపోతే
ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరు చేయొచ్చు అన్నారు గదా! అంటే ప్రత్యేకించి ఏదైనా కోరిక ప్రకారంగా కొన్ని వారాల పాటు చేయాలా? లేదంటే ప్రతి నిత్యము చేసుకోవచ్చంటారా?
మనకేదైనా కోరిక ఉండి దాన్ని ఖచ్చితంగా తీర్చుకోవాలి, లేదు మనకేదైనా ఆపదలో ఉన్నాము, ఆ కష్టం నుంచి త్వరగా బయటపడాలి అంటే దీక్షగా చేయాలి. ఏదీ లేదు నీ అనుగ్రహం కావాలి స్వామి అని చెప్పి చేసేవాళ్ళైతే ఎటువంటి నియమాలు లేకుండా చక్కగా చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవారు చేసి ఉంటే చేయాలి అన్న కోరికతో ఉన్నట్టయితే వారికి వచ్చే ఇబ్బందులు ఉంటాయి ప్రతి నెల, అవి చూసుకుంటూ చేయాలి.
హ్మ్.
ఆ ఇబ్బందులు వచ్చిన ఒక 5 రోజులు దాన్ని ఆపుకొని తర్వాత నుంచి మొదలు పెట్టవచ్చు.
హ్మ్.
కాబట్టి దీనికి ఎటువంటి నియమనిష్టలు ఏమక్కర్లేదు. కోరిక ఉండి కోరిక తీర్చుకోవాలి అంటే మాత్రం దీక్షగా చేయవలసి వస్తుంది.
హ్మ్.
ఆ దీక్షగా చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా నియమనిష్టలు పాటించాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తప్పనిసరి.
ఓకే. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సమయానికి ప్రాధాన్యం అంటారు కదా, ప్రత్యేకించి ఈ కరావలంబ స్తోత్రం ఏ సమయంలో చేస్తే దాని ఫలితం ఉంటుంది?
స్వామివారు ఉద్భవించింది సంధ్యా సమయం. అంటే అటు సూర్యాస్తమయం అవుతూ చంద్రోదయం అవుతూ ఉన్న మధ్య సమయం, సంధ్యా సమయంలో ఉద్భవించారు కాబట్టి ఆ సమయంలో కనుక చేసినట్లయితే చక్కటి ఫలితం వస్తుంది. అందులో ఎటువంటి కలశాలు ఇవన్నీ పెట్టుకోకర్లేదు, స్వామివారి ఫోటో ఒక్కటి పెట్టుకుంటే చాలు. ప్రహ్లాదుడు అమ్మవారు ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఒక్కటి పెట్టుకున్నా చాలు. విగ్రహాలు, అభిషేకాలు, అర్చనలు ఏం అక్కర్లేదు. మనస్ఫూర్తిగా స్వామివారి ఫోటో ముందు కూర్చొని స్వామి నీవే దిక్కు అని చెప్పేసి కరావలంబ స్తోత్రం చదివినా చాలు. లేదు అసలు నరసింహస్వామి ఫోటో మా దగ్గర లేదు అని అనుకుందాం కాసేపు, అంటే ఉండకుండా ఉండదు, కాసేపు అట్లా అనుకున్నా ఏదో ఒక దేవత ఫోటో ఉంటుంది. స్వామివారు త్రిమూర్తి అంశగా చెప్తూ ఉంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిస్తే నరసింహస్వామి.
ఓకే.
కాబట్టి ఈ విష్ణుమూర్తికి సంబంధించిన ఏదో ఒక ఫోటో ఉంటుంది కదా, రాముడు ఫోటోను, ఆంజనేయ స్వామి ఫోటోను, ఏదో ఒక ఫోటో ఉంటుంది, శివుడి ఫోటోను ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆయనే స్వామివారిగా భావించి నమ్మినా చాలు. శివకేశవ భేదం లేదు. మళ్ళీ నేను నరసింహస్వామి విష్ణుమూర్తి కదా, శివుడి ఫోటో పెట్టుకుని ఎట్లా చేస్తాం, ఇవన్నీ లేవు. కాబట్టి శివకేశవ భేదం చూడకుండా స్వామివారు బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంగా అవతరించి ఉన్నారు. కాబట్టి అలా స్వామివారిని, అందుకే స్వామివారికి పాలనేత్రం ఉంటుంది ఇక్కడ నుదుటి మీద.
పాలనేత్రం.
అందుకే మన శంకరాచార్యులు పాలనేత్ర నలప్రభల విద్యుల్లత కేలి విహార లక్ష్మీ నారసింహ అని చెప్పేసి ఒక స్వామివారి ధ్యానం కూడా చేశారు. పాలనేత్రం శివుడికి ఉంటుంది, ఈయనకి ఉంది అంటే ఈయన శివాంశగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ యొక్క నరసింహస్వామిని కనుక పూజిస్తే వచ్చే లాభం ఏంది ఒక్క ముక్కలో చెప్పాలి అంటే, బ్రహ్మదేవుడు తలరాత రాస్తాడు. మన తలరాత ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే మార్చి చక్కగా చేయగలడు నరసింహస్వామి ఆరాధన. అటు బ్రహ్మతత్వం.
ఓకే.
విష్ణువు మొత్తం కూడా నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ నడిపించే విధానంలో మనం ఏదైనా అధర్మంగా నడిస్తే దాన్ని సరిచేయగలడు, ధర్మ మార్గంలో నడవాలి. శివుడు లయం చేస్తాడు. మనం చేసేటువంటి పాపం ఏదైనా ఉంటే లయం చేసుకొని మన చివరికి మనల్ని కూడా ఆయనలో లయం చేసుకుంటాడు. కాబట్టి నరసింహస్వామిని కనుక నమ్మినట్లయితే ఈ ముగ్గురు చేసే పని ఆయన ఒక్కడే చేస్తాడు.
ఓకే.
ఇవన్నీ కూడా మనకు అలవరుస్తాడు. స్వామివారు ధర్మంగా ఉండేట్లుగా చేస్తాడు. మన యొక్క పాపుణ్యాల్ని మనల్ని కూడా లయం చేసుకుంటాడు. మన తలరాతని మారుస్తాడు. బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటి నరసింహస్వామి వారిని నమ్మితే ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆడ మగ చిన్న పెద్ద ఎవరూ లేరు.
ఓకే.
అందుకే ప్రహ్లాదుడు చిన్నవారు నమ్మొచ్చా దేవుణ్ణి, చిన్న పిల్లలు ఇప్పుడే ఎందుకు ముసలితనంలోనే అంటాం. ప్రహ్లాదుడు 5 సంవత్సరాలు, నమ్ముతున్నాం కదా, ఆయన నమ్మాడు కదా. కాబట్టి ఏ వయస్సు వారైనా, వయస్సు లింగభేదంతో సంబంధం లేకుండా అందరూ కూడా స్వామివారిని నమ్మి ఆయన కరావలంబ స్తోత్రం మనకు వచ్చింది, మనకు నోరు తిరిగింది ఏదైనా ఒక్కటి తీసుకున్నా కానీ తరించిపోతాము, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
కాబట్టి ఆ విధంగా చేస్తే స్వామివారు మనకు చేయూతనిచ్చి మనల్ని ఉద్ధరిస్తారు. ఒక్క మనల్నే కాదు, మన కుటుంబాన్ని, వంశాన్ని కూడా ఉద్ధరిస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు.
ధన్యవాదాలండి.
మంచిదమ్మా. నరసింహ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.
సాధారణంగా మనం నిత్యం వాడుతూ ఉంటాము ఒక రెండు పదాలు, పాపం పుణ్యం అని చెప్పి. అసలు ఏంటండి పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి?
మనము ప్రతి దానికి కూడా ఏ మంచి చేయాలన్నా ఏ చెడు చేయాలన్నా పాపము పుణ్యము అన్న పదాన్ని వాడుతూ ఉంటాము. స్వర్గము నరకము, ఈ పాపము పుణ్యానికి స్వర్గానికి నరకానికి సంబంధం ఉంది కదా.
అవును.
పాపం చేసిన వాడు నరకానికి వెళ్తాడు, పుణ్యం చేసిన వాడు స్వర్గానికి వెళ్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును.
అసలు పాపము అంటే ఏంటి అంటే ఒకటే ముక్కలో చెప్పాలంటే ధర్మంగా నడుచుకోవటం పుణ్యము, ధర్మంగా నడుచుకోకపోవటము పాపము.
ఓకే.
ఒక్క ముక్కలో చెప్పాలంటే. అయితే మరి ధర్మము అంటే ధర్మాలు చాలా రకాలు ఉన్నాయి. మళ్ళీ తల్లిదండ్రులతో ఉండే ధర్మం వేరు, భార్యాభర్తలతో ఉండే ధర్మం వేరు, కొడుకులు కూతుర్లతో ఉండే ధర్మం వేరు, స్నేహితులతో ఉండే ధర్మం వేరు, చుట్టరికాలతో ఉండే ధర్మం వేరు.
అవును.
ఇట్లా రకరకాల ధర్మాలు ఉన్నాయి. ఏ ధర్మానికి ఆ ధర్మాన్ని మనం న్యాయం చేయాలి. తల్లిదండ్రులను తీసుకుందాం, వాళ్ళు బ్రతుకుండగా వాళ్ళతో చక్కగా వాళ్ళ సంభాషణ, వాళ్ళతో చేసే సంభాషణ కూడా చక్కగా ఉండాలి, వాళ్ళని గౌరవిస్తూ ఉండాలి, వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉండాలి. గతించిన తర్వాత కూడా వాళ్ళకి చేయవలసినవి చేయాలి. ఇది తల్లిదండ్రులతో చేయవలసిన ధర్మ మార్గము.
అవును.
భార్యతో ఉండాల్సిన ధర్మం వేరే ఉంది. అట్లనే భార్యతో ఉన్నట్టుగా కూతురుతో ఉండం కదా.
ఉండవు.
భార్యతో ఉండే విధానం వేరు, కూతురుతో ఉండే విధానం వేరు. ఇక్కడ ధర్మం మారింది, ఇద్దరు ఆడవారే మళ్ళా కదా. ఇట్లా భార్యతో తనను ఏ విధంగా చూసుకోవాలి, ఏంటి, తనకి ఎంతవరకు ఏ విషయాన్ని ఎట్లా చెప్పాలి. కొన్ని కొన్ని ఆడవారు ఏమవుతుందంటే తట్టుకోలేని ఉంటాయి.
అవును.
దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎట్లా చెబితే తనకి ఎక్కుతుంది, దాన్ని బట్టి తను ఎలా స్వీకరిస్తుంది చెప్పిన విషయాన్ని. ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన వాళ్ళకి చెప్పే వాటిల్లో తను డీప్గా తీసుకొని ఒక కాన్సెన్స్లోకి పోయే కొన్ని విషయాలు ఉంటాయి. అటువంటి ఎట్లా చెప్పాలి, సంతోషంగా ఉన్నప్పుడు దాన్ని ఎట్లా చెప్పాలి, ఇట్లా చాలా రకాలు ఉంటాయి. భార్యతో చెప్పే వాటిల్లో నీకు తల్లిదండ్రులతో నువ్వు ఎట్లా చెప్పినా వాళ్ళు స్వీకరిస్తారు, వీడు తెలిసి తెలియక ఆ పదాన్ని వాడాడు అని. కానీ భార్య దగ్గర వచ్చేసరికి అలా ఉండదు. మనం చాలా కేర్లెస్గా ఉండటానికి భార్య దగ్గర లేదు అసలు.
కాబట్టి తనతో సంతోషాన్ని కూడా ఎప్పుడు పడితే అప్పుడు చెప్పకూడదు. 10 మంది ఉన్నప్పుడు కొన్ని విషయాలు భార్యకు చెప్పే ఉండవు. ఏకాంతంగా ఉండేవి అప్పుడు నువ్వు ఎంత సంతోషంగా ఉన్నా ఎంత బాధ ఉన్నా చెప్పుకోవచ్చు. అట్లా కొన్ని కొన్ని ఉంటాయి. అలా భార్యతో ఉండేది ఉంటుంది. ఇక కూతురు దగ్గరకు వచ్చేసరికి పెళ్లి కాని కూతుర్లు ఉంటే మనకి వాళ్ళకి చెప్పే విషయాలు కొన్ని ఉంటాయి. భార్యాభర్తలు సంభాషించేటప్పుడు కూతురు దగ్గర సంభాషించకూడని విషయాలు కొన్ని ఉంటాయి. ఇట్లా ధర్మం ఉంటుంది ప్రతిదీ. కొడుకు విషయం కూడా అంతే. కొడుకుని ఎప్పుడు ఎట్లా వాడిని దారికి తెచ్చుకోవాలి, ఏంటి, గట్టిగా అరిస్తే ఇవాళ రేపు ఎట్లా ఉన్నారంటే పిల్లగాళ్ళు గట్టిగా అరిస్తే సూసైడ్ చేసుకునే పరిస్థితులు ఉన్నారు. ఎంత సున్నితంగా చెప్పుకోవాలి, ఎక్కడ చెప్పాలి. ఇప్పుడు వాళ్ళు చాలా కోపంగా చేసే పనులు కొన్ని ఉంటాయి, మనకు విపరీతమైన కోపం వస్తుంది.
అవును.
అయినా కానీ మనం దాన్ని దిగమింగుకొని కొంత అరిచినప్పటికీ ఎక్కువగా అరవకుండా, మళ్ళీ వాళ్ళ మనసు నొచ్చుకోకుండా ఎప్పుడు చెప్పాలి, వాళ్ళని ఎట్లా దగ్గరికి తీసుకొని ఆ విషయాన్ని ఎంత కోపంగా మనం ఉన్నా సరే ఎంత జాగ్రత్తగా వాళ్ళకు పిట్టకథ టైపులో వాళ్ళ మెదడుకెక్కించాలి.
అంటే ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలో కూడా మనం జాగ్రత్తగా.
ఇవన్నీ ధర్మాలు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ధర్మం. ప్రతి ధర్మాన్ని కూడా పాటిస్తూ పోతూ ఉంటే అదే పుణ్యము. ఒక్కటే ముక్క. కాబట్టి ఇవన్నీ వాళ్ళ మర్చిపోయాం మనం.
అవును.
ప్రతిదీ కూడా ఎవరితో ఎట్లా ఉండాలి అనేది మర్చిపోయాం.
అవును.
అందరం కూడా అధర్మంలోకి పోయాం. ఇంకా చెప్పాలి అంటే మన దేశాన్ని కాపాడుకోవటం కూడా ఒక ధర్మం. శత్రు దేశాలు మొన్ననే చూసుకున్నాం మనం, పాకిస్తాన్ అట్లా మన మీదకి వచ్చారు. అన్ని రకాలుగా ఇప్పుడు మన హిందూ ధర్మాన్ని ఆగం చేస్తూ ఉన్నారు మత మార్పిళ్ళతోటి అటు ఇటుగా.
అవును.
ఇటువంటి అన్నీ కూడాను చూసుకోవాలి. చూసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళని మనకి చెప్తారు, ఒకరిని నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని చెప్పేసి సుమతి శతకం ఉంది.
ధన్యుడు సుమతి.
ఆ విధంగా ఉండగలగాలి, అదే ధర్మం. మన మనసు నొచ్చుకోకూడదు, ఎదుటి వాళ్ళ మనసు నొప్పించకూడదు, కానీ దాన్ని సాల్వ్ చేయగలగాలి.
అవును.
ఆ సమస్యని లేదు ఆ ఇబ్బందిని ఏదున్నా సరే మాటని జాగ్రత్తగా సాల్వ్ చేసుకొని బయటపడాలి. ఇది ధర్మం అంటే. ఇలా ఉండగలిగితే పుణ్యము. అంతేకాకుండా ఇంకా ధర్మంగా అంటే మనం దేవాలయాలు, పుణ్యము అంటే దేవాలయాలకు వెళ్ళడము, చేయడము, అభిషేకాలు చేయడం, ఇవన్నీ కూడా చెప్తుంటారు. అది కూడా ధర్మంలో భాగమే. గుడికి వెళ్ళడము, శుచిగా ఉండడము, ఇంట్లో కూడా శుచి శుభ్రతలు పాటించడం, మడి ఆచారాలు అంటారు. అవన్నీ కూడా సాంప్రదాయంలోకి వచ్చేటువంటి ధర్మాలు. ఇంట్లో చేసేది ఆయా ప్రాంత ఆచారాలను కానీ, ఆ ఇంటి ఆచారాలను కాపాడుకోవటం కానీ, ఇదంతా కూడా మళ్ళీ ధర్మం కిందకి వస్తుంది. ఇంటి ఆచారాలు, ఇక్కడ ఇంటి ఆచారాలు అంటే మళ్ళీ కొంత ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
అవును.
ఏంటంటే ఇప్పుడు పెళ్ళైన అమ్మాయి ఉంది, తన పుట్టింటి ఆచారాలు వేరే ఉంటాయి, అత్తగారింటి ఆచారాలు వేరే ఉంటాయి.
తను ఒక 20 ఇవాళ మనకి వెనకట 8 ఏళ్ళకి చేసేది, తర్వాత తర్వాత 20 ఏళ్ళు, ఇప్పుడు 30 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తున్నాం.
అవును
కదా. 30 ఏళ్ల పాటు ఆ అమ్మాయి తన ఇంటి ఆచారాలు, పుట్టింటి ఆచారాలు చూస్తూ ఉండి అత్తగారింటికి వచ్చిన తర్వాత ఈ 30 ఏళ్ళు అలవాటైన పిల్ల ఈ కొత్త ఆచారాలు ఏదైనా తగిలితే దీంట్లోకి మారడం కొంచెం కష్టం అవుతుంది కదా. కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఆ అమ్మాయిని, అది కాదు మన ఇంట్లో ఇలా అని అమ్మాయిని చెప్పుకుంటూ తనకు అర్థమయ్యే రీతిలో ఆ అందులోకి తీసుకొచ్చి ఆ సాంప్రదాయాన్ని అలవాటు చేయాలి. ఇది ఉంటాయి. ఇలాంటివి అన్నీ కూడా ఆ ఇంటి సాంప్రదాయాలు కూడా ధర్మమే. వాటిని కూడా ఆడవారు, ఇకపోతే మగవారు పురాతన వెనకటి నుంచి వస్తున్నటువంటి వాళ్ళ ఆచారాల వ్యవహారాలని కాపాడుకుంటూ ఒకవేళ అత్తగారింటికి వెళ్తే వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఈ సాంప్రదాయంలో ఏమన్నా తెలియకపోతే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవటమో, తనకు తెలిస్తే మీ ఇంట్లో వెనకటి నుంచి ఇట్లా ఉండేదట ఎవరో చెప్పారు పెద్దవాళ్ళు అడిగాను అని వాళ్ళకి తెలిసేటట్టుగా చెప్పటము, లేదా అసలైతే ఈ పద్ధతులు ఉంటాయని తనకు తెలిస్తే చెప్పటము, ఇదంతా ఒక రీతి అత్తగారింటికి వెళ్తే మగవాడు.
అవును. ఓకే.
ఇలా రెండు రకాల సాంప్రదాయాలని మగవాడు కాపాడుకుంటూ ఎక్కువగా అత్తగారింటి సాంప్రదాయాన్ని ఆడవారు కాపాడుకుంటూ రావడమే ధర్మము. ప్రతిదీ చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయాల వరకు ధర్మంతో కూడుకుని ఉన్నదే పుణ్యము.
పుణ్యము.
ఇది సింపుల్గా చెప్పాలి అంటే. కాబట్టి ఇది ఎవరైతే ఈ విధంగా పాటిస్తూ ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా ఆ సాంప్రదాయాలకు కూడుకున్నటువంటి జీవితం అలవడి భగవత్ అనుగ్రహం కూడా వస్తుంది. కాబట్టి ఈ భగవంతుడి అనుగ్రహాన్ని మనం చేజిక్కించుకోవాలి. భగవంతుడి సంపూర్ణ అనుగ్రహం వాళ్ళ ఎవరికి లేకుండా పోతుంది.
అవును. అవును.
అలా కలగాలి అంటే ముందు మన శుచి శుభ్రతలు, మన ఇంటి వాతావరణాన్ని శుభ్రపరచుకుంటూ, మన ఆధ్యాత్మికతను శుభ్రపరచుకుంటూ, ఆధ్యాత్మికత కూడా శుభ్రపరచుకోవాలి. ఎప్పటికప్పుడు భగవత్ అనుగ్రహం కోసం పరితపించు ఉండాలి. లేదు అంటే లౌకిక విషయాలను మనం బాగా తిరుగుతూ ఉన్నాం, లౌకిక విషయాల్ని మనలోకి నింపుకోవద్దు.
ఓకే.
అలా లేకుండా ఉంటూ ఉంటే చక్కటి ఆధ్యాత్మికత ఏర్పడి మనకి భగవత్ అనుగ్రహం కావాల్సిన దానికంటే ఎక్కువ వస్తుంది.
ఓకే.
అందులో ఎటువంటి సందేహం లేదు.
ధన్యవాదాలండి.
మంచిదమ్మా. నృసింహార్పణ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.